నమస్కారము. ఈరోజు వీడియోలో మనం దేశంలో మరెక్కడా లేని అరుదైన ఆలయాలు ఉత్తరాంధ్రలో కొలువుతీరాయి. ప్రత్యక్ష నారాయణుడైన సూర్య భగవానుడి నెలవు అరసవల్లి, క్షీరసాగర మథనంలో మూపున మందర పర్వతాన్ని మోసిన శ్రీకూర్మనాథుడు వెలిసిన శ్రీకూర్మం, ద్వయరూపుడైన శ్రీ వరాహ లక్ష్మీ నృసింహుని సింహాచలం, సిరిమానుపై ఊరేగే విజయనగరం పైడితల్లమ్మ భక్త జనావళికి అభయప్రదాతలైన ఎందరో వేల్పుల నిలయాలు ఈ ప్రాంత వైభవానికి చిహ్నాలు. ఈ రోజు వీడియోలో మొదట మనం శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన దేవాలయాల గురించి తెలుసుకుందాము. ఆదిత్యుడి పాదాలపై కిరణార్చన. దేశంలో నిత్యారాధన జరుగుతున్న ఏకైక సూర్య దేవాలయముగా అరసవల్లి ప్రసిద్ధి చెందింది. సూర్య జయంతి అయిన రథసప్తమి రోజున ప్రతి సంవత్సరం ఈ ఆలయంలోని ఆదిత్యుని విగ్రహం పాదాల మీద సూర్యకిరణాలు ప్రసరిస్తాయి. ఇక్కడ సూర్యుడు సప్తాశ్వరూఢుడై దర్శనం ఇవ్వటం మరో ప్రత్యేకత. ఈ ఆలయాన్ని దేవేంద్రుడు నిర్మించినట్లు స్థల పురాణం చెబుతోంది. ఆలయం పక్కన ఉన్న సూర్యగుండాన్ని పదకొండవ శతాబ్దంలో తవ్వారన్న కథనాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. అరసవల్లి శ్రీకాకుళం పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం తదితర ప్రధాన నగరాల నుంచి శ్రీకాకుళం రోడ్డు ఆముదాల వలసకు రైళ్లు కూడా ఉన్నాయి. రైల్వే స్టేషన్ నుంచి అరసవల్లి సుమారు పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. రెండు ధ్వజస్తంభాల శ్రీకూర్మం. శ్రీమన్నారాయణ ద్వితీయ అవతారమైన శ్రీకూర్మనాథుడు వెలసిన క్షేత్రం. దేశంలో కూర్మావతారంలో స్వామి దర్శనమిచ్చే ఏకైక పురాతన దేవాలయం కూడా ఇదే. రెండు ధ్వజస్తంభాలు కలిగి ఉండటం ఇక్కడి ప్రత్యేకత. దేవాలయం గోడల మీద అద్భుతమైన కుడ్య చిత్రాలు అజంతా, ఎల్లోరా గుహల చిత్రాలను తలపింపచేస్తాయి. శ్రీకాకుళానికి పదహైదు కిలోమీటర్లు, శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్ నుంచి ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో శ్రీకూర్మనాథ స్వామి దేవాలయం ఉంది. సర్వదేవతా నిలయం శ్రీముఖలింగం. వంశధార నదీ తీరంలో వెలిసిన పవిత్ర శైవక్షేత్రం శ్రీముఖలింగం. ఎంతో పురాతనమైన ఈ ఆలయం ఆంధ్ర ఉత్కల మైత్రి చిహ్నమైన సర్వదేవతా నిలయం. ఇంద్రుడు, అష్ట దిక్పాలకులు, దేవతలు ప్రతిష్ఠించారని పురాణ కథనం. ఇక్కడ ఉన్న సోమేశ్వరాలయం, భీమేశ్వరాలయం, మధుకేశ్వరాలయాలను క్రీస్తుపూర్వం ఐదు వందల డెబ్బై మూడులో పూర్వ గాంగా వంశానికి చెందిన హస్తివర్మ నిర్మించినట్లు ప్రతీతి. శ్రీకాకుళానికి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో శ్రీముఖలింగం ఉంది. ఎండల మల్లికార్జునుడు.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి డివిజన్లో సుప్రసిద్ధమైన పుణ్యస్థలం రావివలస గ్రామంలోని శ్రీ ఎండల మల్లికార్జున స్వామి దేవాలయం. ఈ ఆలయానికి ఆనుకొని సీత కోనేరు ఉంది. ఆ కోనేటిలో స్నానాలు చేసి భక్తులు ఎండల మల్లన్నను దర్శించుకుంటారు. ఎండల మల్లన్న ఆలయానికి ఎదురుగా సీతా పాదాలు కూడా ఉన్నాయి. సమీపంలోనే వనదుర్గ ఆలయం ఉంది. శ్రీకాకుళం నుంచి టెక్కలి దాదాపు ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో రావివలస ఉంది. ఇదండి ఈరోజు వీడియోలో శ్రీకాకుళం జిల్లాలోని కొన్ని ముఖ్యమైన పుణ్యక్షేత్రాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.